కన్నా సెకండ్ పార్ట్ నాకు బాగా ఎంజాయ్ చేశాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను సెకండ్ పార్ట్. క్లైమాక్స్లోనే అనుదీప్ వస్తాడు, ఒక క్లైమాక్స్ పార్ట్లో ఉంటుంది, ఆ పార్ట్ చాలా బాగుంది. లడ్డు క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశాడు ఆ అబ్బాయి. ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ పార్ట్లో బాగా ఎక్స్టెండెడ్ రోల్ ఉంది.
సో ముగ్గురు ఎవరి యాక్టింగ్ బాగా అనిపించింది?
మొత్తం అది హీరోయిటిక్ అలాగే ఏం లేదండి, అందరిది క్యారెక్టర్ చాలా బాగుంది. ఆ లడ్డు క్యారెక్టర్, మళ్ళీ ఆ ఇంకో ఫ్రెండ్ ఉంటాడు కదా, ఫోర్త్ ఫ్రెండ్ ఒక ఫస్ట్ పార్ట్లో ఉంటాడు, అతను కూడా చాలా బాగుంది. సాంగ్స్ బాగున్నాయండి, 2 సాంగ్స్ బాగున్నాయి. స్వాతి రెడ్డి సాంగ్ ఒకటి బాగుంది, ఫస్ట్ సాంగ్ ఒకటి బాగుంది.
ఎంటర్టైన్మెంట్ విషయంలో ఫస్ట్ పార్ట్ బాగుందా, ఇది బాగుందా?
నాకు ఇది నచ్చిందండి పర్సనల్గా చెప్పాలంటే, ఇది సెకండ్ పార్ట్ నచ్చింది. పర్వాలేదండి, చూడొచ్చు 2 టైమ్స్.
సునీల్ గారి కామెడీ టైమింగ్స్ ఎలా ఉంది?
బాగుందండి. సునీల్ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు. యాక్చువల్లీ నేను సునీల్ గారు చేరేమో అనుకున్నాను, అంటే ఫస్ట్ పార్ట్లో ఉన్నాడు, సెకండ్ ఇంటర్వెల్ టైంలో వస్తాడు ఆయన. చాలా బాగుంది ఆయనది. సో బ్లాక్ సుధాకర్ గారు కూడా మంచి క్యారెక్టర్.
బాగుంది. లడ్డు గారి క్యారెక్టర్ అయితే చాలా నచ్చేసింది మాకు.
పెళ్లి జరిగిందా మరి?
పెళ్ళి మీరు మూవీ చూడండి ప్లీజ్, చాలా ఎంజాయ్ చేసాము.
బాగా ఎంజాయ్ చేశారా?
మస్ట్ వాచ్ మూవీ, అందరు చూడండి.
ఎవరి క్యారెక్టర్ ఎక్కువ నచ్చింది?
మాకు లడ్డు క్యారెక్టర్ చాలా నచ్చింది.
మ్యాడ్ 1 బాగుందా, మ్యాడ్ 2 బాగుందా?
మ్యాడ్ 2 బాగుంది. లడ్డు గారు మా బాబాయ్ అన్నమాట రియల్ లైఫ్ లో.
ఓకే ఓకే.
సో చూసాం మేము అందుకే వచ్చి.
లడ్డు బాబాయ్ ఇంట్లో ఎలా ఉంటారండి లడ్డు గారు?
బాబాయ్ అవుతారు. లడ్డు గారు చాలా సైలెంట్, కాకపోతే మూవీలో చాలా వైలెంట్ కనిపించారు.
వైలెంట్ కనపడతారా? ఒకసారి స్క్రీన్ మీద చూసేటప్పుడు ఎలా అనిపించింది?
అంటే ఇంట్లో అలా ఉండరు కదా, ఇక్కడ చూస్తే కొంచెం డిఫరెంట్ ఉంది, బట్ చాలా బాగుంది మూవీ.
అయితే మూవీలో క్యారెక్టర్ ఎవరి క్యారెక్టర్? లడ్డు క్యారెక్టర్ బాగా నచ్చిందా?
లడ్డు క్యారెక్టర్ చాలా బాగుంది యాక్చువల్లీ. లైక్ ఈ మూవీలో ఎలివేషన్ చాలా మంచిగా అనిపించింది. లడ్డు గారి డాడీ క్యారెక్టర్ వాళ్ళ యాక్చువల్ నాన్నకి చాలా డిఫరెంట్ గా ఉంది.
లడ్డు వాళ్ళ బాబాయ్ అండి, ఒరిజినల్ బాబాయ్.
ముగ్గుట్లో మూవీ చూడండి ప్లీజ్ ప్లీజ్. Thank రియల్ లైఫ్ లో చేస్తాం త్వరలో.
real life లో
చాలా బాగుంది మూవీ, చాలా కామెడీ ఉంది. ఫ్రెండ్స్ తో వెళ్తే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారు మూవీ మొత్తం.
మ్యాడ్ 1 కి మ్యాడ్ 2 డిఫరెన్స్ ఏమైనా అబ్జర్వ్?
చాలా డిఫరెన్స్ ఉంది మ్యాడ్ వన్ కి. అది జస్ట్ కాలేజ్ వరకు చూపించారు, ఇది మొత్తం బయట ఏంది అని ఫుల్ కామెడీగా చూపించారు మొత్తం అంతా. గోవాకి వెళ్ళి అట్లా మొత్తం ఫుల్ కామెడీగా చూపించారు.
మ్యాడ్ లో బాగా మ్యూజిక్ బాగుంది, మ్యాడ్ 2 లో మ్యూజిక్ విషయం
ఉంది, 2 సాంగ్స్ ఉన్నాయి, బీట్ చాలా ఉంది, మంచిగా అనిపించింది 2 సాంగ్స్.
ఎమోషనల్ కనెక్ట్ అయ్యేది.
ఎమోషనల్ ఏం లేదు, మొత్తం కామెడీ ఉంది అదంతా. పెళ్లి పిల్లలు వేసపోయినా కూడా అక్కడ మొత్తం కామెడీ క్రియేట్ చేసిండ్రు.
Second half
full comedy second half కూడా. సాంగ్స్ బాగున్నాయి.
జాతిరత్నాలు టైప్ లో ఉందా? జాగ్రత్త ఉందా? జాగ్రత్త లాగా
జాతిరత్నం కాదు, ఇది టోటల్ డిఫరెంట్ ఉంది మొత్తం.
కామెడీ టైమింగ్ ఎలా అనిపిస్తుంది ఒక్కొక్కరిది?
ఫుల్ అసలు నాన్ స్టాప్ కామెడీ కొన్ని సిచ్యువేషన్స్ అయితే చాలా బాగుంది.
మూవీలో ఎన్టీఆర్ బామ్మర్ది ఉన్నాడు కదా, ఆయన ఎట్లా చేసిండు?
చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అందరు బాగా చేశారు. ఎంట్రీ
ఎంత కలెక్ట్ చేస్తారు ఈ మూవీ?
10 రివ్యూస్ అన్నా కలెక్ట్ చేస్తాయని అనుకుంటున్నాను.
బాగా త్రూఅవుట్ ఎంజాయ్ చేస్తారు. 2.5 అవర్స్ ఎన్ని బాధలు ఉన్నా కానీ మీరు పెట్టిన రూపాయికి 100 రూపాయల ఆనందం అయితే ఈ సినిమాతో వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో చూడొచ్చు, ఫ్రెండ్స్ తో చూడొచ్చు, లవర్స్ తో కూడా చూడొచ్చు. సో ఎక్కడ చాలా అంటే చాలా వల్గారిటీ అంటే ఏం లేదు, అన్ని ఒక మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి అనమాట. సో సాంగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఒక 40 minutes 40 minutes ఒక సాంగ్ వస్తుంటది. మెయిన్ ఆ స్వాతి రెడ్డి సాంగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ లడ్డు క్యారెక్టర్ కానీ, ఆ మ్యాడ్ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్, ప్రతి చోట ఫన్ పేలుతూనే ఉంటది. సో థియేటర్కి వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. హైలైట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు హైలైట్ అన్న. చాలా అంటే చాలా కామెడీగా వెళ్తా ఉంటది. గోవా ఎపిసోడ్ అయితే the best. Sunil గారి కామెడీ అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. సో అనుదీప్ కేవి గారు చిన్న సీన్ లో వస్తారు, ఆయనది కూడా చాలా కామెడీగా ఉంటది. సో త్రూఅవుట్ ఎంజాయ్ అన్న, కంటెంట్ తో పాటు కామెడీ చాలా చాలా బ్లాక్ బాస్టర్ అనమాట. సో మ్యాడ్ క్యూబ్ కూడా వస్తుంది అనమాట, దానికోసం వెయిట్ చేస్తున్నా. చాలా చాలా బాగుంది, అందరు థియేటర్కి వెళ్ళి చూడాల్సిన సినిమా.
మ్యూజిక్ పరంగా ఏది బాగుందన్న?
స్వాతి రెడ్డి సాంగ్ అయితే హైలైట్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మెయిన్ మూడే మూడు సాంగ్స్ ఉన్నాయి కదా, మూడు సాంగ్స్ చాలా బాగుంటాయి.
మ్యాడ్ వన్ ఏదైనా ఫస్ట్ పార్టే బాగుంటది కదా, ఇది కూడా బాగానే ఉంది కానీ మ్యాడ్ వన్ అంత కాదు. మొత్తం ఎంటర్టైన్మెంట్,
మేడం డిఫరెంట్ అయింది మ్యాడ్ 1 కి మ్యాడ్ 2 కి డిఫరెంట్ అయింది.
అది మొత్తం ఎంటర్టైన్మెంట్, ఇది అంత ఎంటర్టైన్మెంటే కానీ అంత కాదు. ఓకే పర్లేదు, బాగుంది. కానీ ఆయన సిగ్గుపడ్డం అదంతా బాగుంది.
సునీల్ గారి యాక్టింగ్ ఎట్లుంది? సునీల్ గారి యాక్టింగ్ ఎట్లుంది?
ఆయనది కూడా బాగానే ఉంది, ఆయన గురించి తెలిసిందే కదా.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి కానీ కాలేజ్ పాప సాంగ్ అంతా ఏది ఉండదు. స్వాతి రెడ్డి కూడా బాగుంది,
కామెడీ టైమింగ్ బాగుందా?
బాగానే ఉంది, అంతా బాగానే ఉంది.
వన్ టైం వాచ్ కూడా మళ్ళీ వస్తారు.
2 times maybe.
Overall గా ప్రేక్షకులు ఎందుకు చూడాలంటారు సినిమాలు ఏముందంటారు?
ఎంటర్టైన్మెంట్, ఇప్పుడు ఉన్నదానికి ఎంటర్టైన్మెంట్, కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అవుతా అంతే.
మ్యాడ్ సినిమా చూడడం జరిగింది. సినిమా అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మ్యాడ్ 1 కన్నా మ్యాడ్ 2 అయితే ఇంకా బాగుంది. నటించిన నటీ నటులు మనులు అందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఎక్స్ట్రాడినరీ ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బోర్ కొట్టలే సినిమా. సినిమా ఉన్నటువంటి 2.5 అవర్స్ కూడా సినిమా చాలా అత్యద్భుతంగా అనిపించింది. ప్రతి అంటే ఈ మొన్న జరిగిన ప్రెస్ మీట్లో కానీ లేకపోతే అంతకుముందు జరిగినటువంటి స్టోరీలో కానీ స్టోరీయే హీరో, ఇది ఇందులో హీరో ఎవడో లేదని అన్నారు. అట్లా ఒప్పుకోవడం లేదు. లాస్ట్ క్లైమాక్స్ లో హీరో ఎవరన్నా తేల్చేయడు కాబట్టి ఎన్టీఆర్ బాగుపడుతుంది కాబట్టి ఆ మాత్రం ఉంటది. పర్ఫార్మెన్స్ కూడా ఆ రేంజ్ లో ఉంది. Songs, fights, elevations, background music extraordinary. Comedy పండించిందండి. First నుంచి లాస్ట్ వరకు ఏకదం అనిపించింది. అవుట్ ఆఫ్ 5 రేటింగ్స్ చూసుకుంటే సినిమాకి 3 వరకు మనం వచ్చు. ప్రతి ఒక్కరు చూడండి. ఇప్పుడున్నటువంటి పండుగ తరుణంలో ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా ఇది, చాలా బాగుంటుంది అందరికి.
సునీల్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? సునీల్ గారి
సూపర్ అన్న, బాయ్ క్యారెక్టర్. అనుదీప్ వచ్చినప్పుడు అయితే ఇంకా చెప్పవసరం లేదు. అది ఫస్ట్ నుంచి కూడా కామెడీ ఎలా వెళ్ళింది, అనుదీప్ వెళ్ళినప్పుడు ఇంకా రేజ్ అయిపోయింది. ఓవరాల్ సినిమా అందరికీ నచ్చింది. ఇది.
సినిమా అయితే ఒక ఫన్ బ్లాస్ట్ అండి. ఫన్ బ్లాస్ట్ ఎలా చెప్తున్నాం అంటే కంప్లీట్ ఎలా అయితే మనం ఎంత ప్రెషర్గా లైఫ్ లీడ్ చేస్తున్నామో ఆ ప్రెషర్ మొత్తం ఒక 2.5 అవర్స్ మన మైండ్ రిలీఫ్ చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలాంటి బోర్ కొట్టకుండా ప్రతి ఒక్క ఆడియన్ మేము మా ఫ్రెండ్స్ ఎలా అయితే ఎంజాయ్ చేస్తున్నామో ప్రతి ఒక్క ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇది ప్రసాద్ ఐమాక్స్ లాగా లేదండి. సో ఏదైతే C class D class members whistles తో జోకులతో క్లాప్స్ ఎలా అయితే ఎంజాయ్ చేస్తున్నారో అందరు బాగా ఎంజాయ్ చేస్తారు. సో మీరు కూడా ఫ్యామిలీతో రండి, కంప్లీట్ క్లీన్ ఎంటర్టైన్మెంట్ అండి, ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. సో అందరు ఇలాంటి మూవీని చూడాలి. మన టాలీవుడ్ ఇలాంటి మంచి మంచి సినిమాలు ప్రజల్లోకి తీసుకురావాలి. అందరూ థియేటర్కి వచ్చి ఫ్యామిలీ పిల్లలతో పాటు వచ్చి సో అందరూ ఇలాంటి సినిమాని ఎంజాయ్ చేయాలి. అలాంటి సినిమాలు రావాలని కోరుకున్నా. All the team of Mad Square, so all the best and congratulations for your great victory.
సినిమాలో గోవా సీన్ ఒకటి, నెక్స్ట్ వాళ్ళ నలుగురు ఫ్రెండ్స్ లడ్డు పెళ్ళికి వెళ్తారు, అక్కడ నుంచి స్టోరీ సాగుతుంది. నెక్స్ట్ సునీల్ కాల్ చేస్తారు, ఆ సీన్ అయితే ఇంకా బాగుంటది.
మ్యాడ్ 1 బాగుందా, ఇది బాగుందా?
మ్యాడ్ 1 బాగుంది.
అని చెప్తారు మీకు ఎంత కామెడీ ఉందో అంత కామెడీ ఉందని. బట్ ఈ సినిమాలో మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా 300 పైగానే ఉంది, అంత బాగుంది. మీరు 100 ఎక్స్పెక్ట్ చేస్తే 200 ఉంటుంది, 200 ఎక్స్పెక్ట్ 400 చేస్తుంది, అంత బాగుంది. ముఖ్యంగా డీడీ క్యారెక్టర్ కావచ్చు, అశోక్ గారి క్యారెక్టర్ కావచ్చు, ఆ ముగ్గురు క్యారెక్టర్లు ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ మించి లడ్డు క్యారెక్టర్ ఉందన్న. ఆ లడ్డు ఎంత నరకం చూస్తాడు సినిమాలో, అంతకన్నా పైగానే మనల్ని నవ్విస్తారు. ఓవరాల్ గా జాగ్రత్తలు చూసినప్పుడు ఏదైతే ఫీల్ ఉంటుందో, ఎంత నవ్వు అనిపిస్తుందో అంతకించి డబల్ నవ్వుతారు ఇందులో. అంత కామెడీ ఉంది సినిమాలో. కామెడీ అంటే ఏదో వంగరగానో లేదంటే డబుల్ డైలాగులతో కాదు, ఒరిజినల్ కామెడీ అన్నమాట. ఒక్క స్క్రీన్ ప్లే ఒక పెన్ పేపర్ మీద పెట్టి రాస్తే అప్పుడు ఎంతలో నవ్వుకుంటావో స్క్రీన్ మీద కూడా అదే ప్రజెంట్ చేశారు. స్క్రీన్ ప్లే బాగుంది. కథ ఎక్స్పెక్ట్ చేయకండి, రొటీన్ స్టోరీ అయినా సరే స్క్రీన్ ప్లేతో అండ్ రాసుకున్న సీన్స్ తో కామెడీతో చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము అయితే మాత్రం. ముఖ్యంగా స్వాతి రెడ్డి సాంగ్ అయితే మాత్రం పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసాం. స్వాతి రెడ్డి సాంగ్ టైప్ ఇంకో 2 సాంగ్స్ ఉన్నాయి, కేవలం అది ఫ్యాన్స్ కోసం ఆడియన్స్ కోసం పెట్టినట్టుకున్నారు. అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, అది సూపర్ అన్నమాట.
అది కూడా కొంచెం కొంచెం సస్పెన్స్ ఉంది కానీ లాస్ట్ మాత్రం చాలా బాగుంది. Thank you.
Madam mad 1 కి మ్యాడ్ 2 కి డిఫరెంట్ ఏంటి మేడం?
మ్యాడ్ 1 కి మ్యాడ్ 2 కి అంటే కొంచెం అయితే డిఫరెన్స్ ఉంది, చూస్తేనే అర్థమవుతుంది.
ఏది బాగుంది?
నేనైతే ఇప్పుడు మ్యాడ్ మ్యాక్స్ 3 కోసం అయితే వెయిటింగ్.
Mad Square సీక్వెల్ ని ఎక్స్పెక్టేషన్స్ ఎలా రీచ్ అయ్యాయి?
ఎక్స్పెక్టేషన్స్ లో కామెడీ వైజ్ బాగా జనరేట్ చేశారు అనిపించింది. సీక్వెల్ గానే బాగా కంటిన్యూ స్టోరీ బాగా పెట్టారు అనిపించింది. లడ్డు బాబుతో బాగా జనరేట్ చేశారు.
ఓకే, బట్ మ్యాడ్ 1 తో చూస్తే కొంచెం డిసప్పాయింట్ చేసింది అంటున్నారు. ఏ సీక్వెన్స్ డిసప్పాయింట్ చేసింది?
అంటే అది కాలేజ్ స్టోరీ కదా, యాక్చువల్గా కాలేజ్ అందరూ లైక్ చేస్తారు కాబట్టి ఇది జస్ట్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ మ్యారేజ్ కాబట్టి సో కొంచెం అలా అనిపించి ఉండొచ్చు.
ఓకే, Mad Square లో ఏ హీరోని బాగా హైలైట్ చేశారు?